ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
నమస్తే, నేను మీ సుష్మిత. ఇప్పుడు రచయిత్రి మంజీత కుమార్ రచించిన రై రైలు అనే కథను విందాం. రైలు ప్రయాణమంటే చాలామందికిష్టం. హాయిగా పడుకొని వెళ్ళొచ్చు, రైల్లో కాసేపు అటూ ఇటూ తిరగచ్చు, నచ్చినవన్నీ కొనుక్కొని తినొచ్చు. ఇలా చెబుతూ పోతే కారణాలెన్నో. అయితే రైల్లో ప్రయాణించేటప్పుడు తోటి ప్రయాణికులను ఎప్పుడైనా గమనించారా? కొందరు మామూలుగానే ఉన్నా మరికొందరు చిత్ర విచిత్ర స్వభావంతో ప్రవర్తిస్తుంటారు. అస్సలు సర్దుకోరు, ఎవ్వరినీ నమ్మరు, పైగా చీటికి మాటికి గొడవ పెట్టుకుంటారు. అలాంటి సరదా ప్రయాణగాథే ఈ కథ. విని ఆనందిస్తారని ఆశిస్తున్నాం. అయితే మనం కథ వినడం ప్రారంభించే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళదాం. మీకు ఇష్టమైన రీతిలో పడుకొని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకొని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి క్రమంగా నిద్రలోకి జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకొని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు మీరు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావటం. మీరిప్పుడు మంచం మీదున్నారు. రోజువారి అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకనిపిస్తుంది. కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటకు పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంత అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక మీదుగా ఎగువ వీపు వరకు వచ్చి తరువాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తరువాత చేతుల్లోకి, చివరగా వేలికొనల వరకు వెళుతున్నట్లుగా అనుభూతి చెందండి.
ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. ఇప్పుడిక కథలోకి వెళదాం. దయచేసి వినండి. ట్రైన్ నెంబర్ ఒకటి నాలుగు ఆరు ఎనిమిది హైదరాబాద్ నుంచి బెంగుళూరు వెళ్ళవలసిన కాచిగూడ ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నెంబరు మూడుపై సిద్ధంగా ఉంది. యాత్రికన్ కృపయా ధ్యాన్ దే, గాడి నెంబర్ ఏక్ దో చార్ ఛే ఆట్. ఇలా ఏకబిగిన మూడు భాషల్లో అనౌన్స్మెంట్ వస్తూనే ఉంది. కాచిగూడ రైల్వే స్టేషన్లో గందరగోళంగా ఉంది. ప్రయాణికులు అటూ ఇటూ పరుగులు తీస్తూ రైలెక్కేందుకు ప్రయత్నం చేస్తున్నారు. మరికొందరేమో రైలు కదిలినప్పుడు చూద్దాంలే అన్నట్టు నిమ్మలంగా ప్లాట్ఫాంపై పల్లీలు తింటూ కూర్చున్నారు. కొందరు వార్తాపత్రికలు కొని చదువుతుంటే మరికొందరు వాళ్ల పేపర్లో ఫ్రీగా తొంగి వంగి చూస్తూ వార్తలను చదివేస్తున్నారు. ఒకవైపు పిల్లల ఏడుపులు, మరోవైపు పెద్దల కబుర్లు. ఈ గందరగోళం మధ్య టీవీలో యాడ్లు, మైక్లో అనౌన్స్మెంట్లు, చిరుతిళ్లు కొనివ్వమని అల్లర్లు, తిన్నవి ఇష్టమొచ్చిన దగ్గర పారేస్తూ చికాకులు. వెరసి రైల్వే స్టేషన్ చేపల మార్కెట్ను తలపిస్తోంది. ఈ ట్రైను ఎక్కడికెళ్తుంది? ఒక ముసలావిడ పక్కనే ఉన్న కూలీని అడిగింది. బెంగుళూరమ్మా, అరగంట నుంచి పాపం అనౌన్సర్ అరుస్తూనే ఉందిగా అన్నాడు సామాన్లు బరువును మోయలేక అవస్థలు పడుతున్న అతణ్ణి అడిగినందుకు కాస్త చికాగ్గా. ఏంటి బెంగుళూరా? అంటే మా బండే? బాబ్బాబు, నా పెట్టె ఎక్కడుందో చూసి పెట్టవు అంటూ బతిమిలాడింది బామ్మ. ఏది టికెట్ చూపించండి, సామాన్లు కింద పెట్టేసి అడిగాడు కూలి. టికెట్టా? అయ్యో మర్చిపోయి చచ్చానా ఏమిటి అంటూ బ్యాగులన్నీ వెతకసాగింది బామ్మ. టికెట్ మర్చిపోయి వచ్చారా దేవుడా, పోన్లేండి, మీ ఫోన్లో మెసేజ్ ఉంటుంది, అదున్నా సరిపోతుంది అన్నాడు కూలి ముసలావిడ టెన్షన్ పడ్డం చూసి. అవునా, ఆ ముక్క అప్పట్నుంచే చెప్పవే, మా అబ్బాయి కూడా అదే అన్నాడు, నేనే మర్చిపోయాను. వాడికేమో అర్జెంట్ మీటింగ్ అట, నన్నిక్కడ పారేసి ఆఫీకి వెళ్ళిపోయాడు వెధవ అని ఫోన్లోని మెసేజ్ని కూలీకి చూపించింది.
ఆ అదే పెట్టమ్మా మీది, పదండి ఎక్కండి, నేను సామాను లోపల పెడతాను అన్నాడు కూలీ. మొత్తానికి ముసలావిడ సామాన్లెక్కించుకొని తన సీట్లో కూర్చొని హమ్మయ్యా అనుకుంది. అమ్మా, నాకు డబ్బులిప్పిస్తే వెళ్తాను అన్నాడు కూలీ. ఏంటి డబ్బులా? రైల్వే వాళ్ళు ఫ్రీ సర్వీస్ అనుకున్నాను రసుంఠ, ముందే చెప్పొద్దు అని కసురుకుంది బామ్మ. ఫ్రీ సర్వీస్ అనుకున్నావా మా తల్లే, అప్పటికీ నేను చెబుతూనే ఉన్నాను మూడొందల యాభై అవుతుందని. మీరు ఆ ముందు నడు అంటూ కసిరారు, ఇప్పుడేమో ఇలా అంటున్నారు అని కూలీ వాదించసాగాడు. ఏంటి స్టేషన్లో సామాన్లు ఎక్కించడానికి మూడొందలా? టికెట్టు ధర కూడా అంతలేదనుకుంటా బాబూ, మరీ ఎక్కువ అడుగుతున్నావు, కావాలంటే ఓ యాభై ఇస్తాను అట్టుకెళ్ళు అంది బామ్మ తన బ్యాగులో యాభై రూపాయల నోటు కోసం వెతుకుతూ. ఇదిగో బామ్మ, యాభై ఇచ్చావనుకో, ఈ సామాన్లు మళ్ళీ కిందకు దింపేస్తా చెబుతున్నా. అసలే నేను వేరే బేరం వెతుక్కోవాలి, ఇలా నా సమయం వృధా చేయకు అని కూలీ ఆమెకు క్లాసు పీకసాగాడు. అవునమ్మా, ఆ కూలీ అబ్బాయి చెబుతోంది నిజమే. మేం కూడా ఇప్పుడే నాలుగొందలిచ్చాం, పాపం వాళ్ల కష్టం మనకెందుకమ్మా అన్నాడు అప్పుడే ఎక్కిన ఒక అంకుల్. నీ దగ్గర కుప్పలు కుప్పలుగా డబ్బులున్నాయో ఏమో, అందుకే ఇచ్చావు. నా దగ్గర అన్నన్ని వందలు లేవులే. అయినా నా వ్యవహారంలో నీ జోక్యమెందుకో, నీ పన్ను చూసుకో పక్క ప్యాసింజర్ని కసురుకుంది బామ్మ. దీంతో తనకెందుకులే అనుకుని ఊరుకున్నాడా పెద్దమనిషి. ఈలోగా రైలు కూత పెట్టింది. కూలీకి ఒళ్ళు మండింది. ఇదిగో బామ్మ, మర్యాదగా డబ్బులివ్వకపోతే రైలు కదిలేదే లేదు, మీరు బెంగుళూరు చేరేదీ లేదు అని ఖరాఖండిగా చెప్పాడు. అప్పుడే టీసీ అటుగా వస్తే విషయమంతా ఏకరువు పెట్టాడు కూలీ. దీంతో టీసీ కల్పించుకొని బామ్మగారి టికెట్ చెక్ చేసి ఆమెతో మూడొందల యాభై రూపాయలు కూలీకిప్పించి వివాదాన్ని సర్దుమణిగేలా చేశాడు. బామ్మ తిట్లదండకం మాత్రం ఆపలేదు. రైలు బయలుదేరి గంటైనా ఆమె నోరు మూయలేదు. దీంతో మిగతా ప్యాసింజర్లు చిరాకు పడసాగారు. అన్నట్టు బామ్మ పేరు సూర్యకాంతం, హైదరాబాద్లో ఉంటోంది. చిన్న కొడుకు బెంగుళూరులో ఉద్యోగం చేస్తుండడంతో అతన్ని చూసేందుకు వెళుతోంది. ఇందాక ఆమెను రైల్వే స్టేషన్లో ఆమె పెద్ద కొడుకు దింపి వెళ్ళాడు. బామ్మకు కాసేపయ్యాక కాళ్లు లాగడం మొదలయ్యాయి. ఎంచక్కా ఎదురు సీట్లో కాళ్లు చాపుకుంది. ఆ కాళ్లు కాస్త పక్కనే ఉన్న ఒక మహిళకు తాకాయి. ఆమె పేరు తాటకి. ఇక ఊరుకుంటుందా? ఏంటండి వచ్చినప్పణ్ణించి చూస్తున్నా మీ వాలకం, నోరాపకుండా వాగుతూనే ఉంది. ఇప్పుడేమో నా సీట్లో కాళ్లు పెట్టారు, ఇదే నా పద్ధతి అంటూ తాటకి అంతెత్తున లేచింది. సూర్యకాంతానికి ఒళ్ళు మండిపోయింది. కొడుకు రైలెక్కించకుండానే వెళ్ళిపోవడం, కూలీ పర్సును ఖాళీ చేయడం, పక్కన ప్రయాణికులు సలహాలివ్వడం, ఇప్పుడేమో ఎదురుగా కూర్చున్న మహిళ గొడవలోకి దిగడం.
ఆమె కోపాన్ని రెట్టింపు చేశాయి. అబ్బో బాగుందమ్మా బడాయి, ఏ కాళ్ళు తగిలితే ఏమవుతుంది, అంటూ సొంటూ లేకుండా ఉండాలంటే ఏ విమానమో ఎక్కి వెళ్ళకపోయావా అని తాటకితోనే గొడవేసుకుంది సూర్యకాంతం. వాళ్లను ఆపేందుకు ఎవరూ ప్రయత్నించకపోగా అందరూ ఫ్రీ షో చూస్తూ ఎంజాయ్ చేయసాగారు. కొందరైతే రహస్యంగా వీడియోలు రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టేందుకు ప్రయత్నించారు. అరే కుర్రకుంక, నిన్నేరా వీడియో తీస్తున్న పిచ్చి సన్నాసి, నా అనుమతి లేకుండా నా వీడియో తీసావు కదూ, ఇవరా ఇవరా నీ ఫోను అంటూ తాటకి నుంచి కుర్రాడిపై పడింది సూర్యకాంతం దృష్టి. నేనా? లే లేదు బామ్మ అని కుర్రాడు అబద్ధం చెప్పినా బామ్మ ఊరుకుంటుందా? కుర్రాడి ఫోన్ తీసుకుని డిలీట్ ఆల్ కొట్టింది. అంతే, పాపం ఆ కుర్రాడు సేవ్ చేసుకున్న ఎన్నో ఫోటోలు వీడియోలు ఎగిరిపోయాయి. దీంతో వాడి బాధ వర్ణనాతీతం. అయ్యో దేవుడా, నా ఫోటోలు వీడియోలు అన్నీ డిలీట్ చేసేశారు, ఇప్పుడు నేనేం చెయ్యాలి అంటూ లబోదిబోమని ఏడవసాగాడు. ఇంకోసారి ఎవరన్నా గొడవ పడితే ఆపేందుకు ప్రయత్నించు, అంతేగాని ఇలా వీడియోలు తీసి విందు చేసుకోకు అని నాలుగు చివాట్లేసింది బామ్మ. అంతలో గరం గరం సమోసే కట్లెట్ అంటూ అమ్మడానికి ఓ అమ్మాయి వచ్చింది. ఏమ్మా ఎంత ఒక సమోసా అని అడిగాడు ఓ అంకుల్. యాభై రూపాయలకు మూడు సమోసాలు సార్ అంది అమ్మాయి. యాభై రూపాయలా అని ముక్కున వేలేసుకుంది బామ్మ. సరే ఇందా డబ్బులు, మూడు సమోసాలివ్వు అన్నాడు అంకుల్. అమ్మాయి చక్కగా సమోసాలు ఒక కాగితంలో ప్యాక్ చేసి అంకుల్కిచ్చింది. బామ్మకు కూడా ఆ వాసనకు సమోసాలు తినాలన్న ఆశ పుట్టింది. కాని అవి ఏ నూనెతో చేశారో, ఎంత సుషిగా చేశారో అన్న సందేహం వచ్చి నోరు కట్టేసుకుంది. కాని సమోసా వాసన ఆ రైలు పెట్టె మొత్తం నిండిపోయింది. త్వరగా తినరా అబ్బీ, ఆ వాసనకు కడుపులో వికారంగా ఉంది అంటూ సూర్యకాంతం సమోసాలు తింటున్న అంకుల్తో ముఖం చిట్లించింది. ఏంటి వికారంగా ఉందా? అయినా నా డబ్బులతో నేను సమోసాలు కొనుక్కొని తింటుంటే మధ్యలో మీ పైత్యం వికారం ఏంటండి? అయినా వచ్చినప్పటినుంచి చూస్తున్నాను మీ వాలకం. ఈ పద్ధతేం బాలేదండి కోపంగా అన్నాడు సమోసా అంకుల్ సమోసాను కసకసా నవ్వులుతూ. పెద్దలు చెబితే కోపాలు రివ్వునొచ్చేస్తాయి. ఆ సమోసాలను ఏ చవక నూనెలో చేశారో ఏమిటో, ఎక్కడెక్కడ పారేశారో, వాటిపై ఎన్ని ఈగలు వాలాయో, ఏ పురుగు పుట్రా దూరాయో. తిను నాయనా, నాకేంటి, తిని రోగాలు తెచ్చుకో, వందేళ్లు పోయేవాళ్లు యాభైకే పుటుక్కుమంటారు అని మూతి తిప్పింది బామ్మ.
దీంతో సమోసా అంకుల్కు ఒక భయం పట్టుకుంది. సమోసా తినాలని అస్సలు అనిపించలేదు. వెంటనే సమోసాలను ప్యాక్ చేసి బ్యాగ్లో పారేశాడు. అప్పుడు బామ్మకు నవ్వాగలేదు. అమ్మయ్యా అనుకుంది. ఈలోగా కొందరు పిల్లలు rail upper berth, lower berth మధ్య ఉయ్యాలలూగుతూ పొరపాటున బామ్మకు కాళ్లు తగిలించారు. అంతే, బామ్మ కోపంతో ఊగిపోయింది. ఇది రైలనుకున్నారా లేక ఇల్లనుకున్నారా? ఇష్టం వచ్చినట్టు అల్లరి చేస్తున్నారు. అయినా మీ అమ్మా నాన్నలకు బుద్ధి లేదా? ఇలాగేనా పిల్లల్ని పెంచడం? ఓ పద్ధతి లేదు, పాడు లేదు. చూడండి నా చీరను మీ మట్టికాళ్లతో ఎలా తొక్కేశారో, చిచీ అంటూ కసిరింది. దీంతో పిల్లలు భయపడి ఏడవసాగారు. ఏంటండి చిన్నపిల్లలు ఒక్కచోట ఉండగలరా? అయినా మా బెర్త్లోనే కదా వాళ్ళు ఆడుకుంటోంది. మీకేంటి సమస్య? నలుగురితో కలిసి సర్దుకుంటూ ప్రయాణం చేయలేని వారు ఏ కారులోనో పోవాలి గాని ఇలా మా ప్రాణాలు తీయొద్దు అని యుద్ధానికి దిగింది పిల్లల తల్లి. అబ్బో మా చెప్పొచ్చావులే, నీకేనా ఉంది పిల్లలు? మేం కనలేదా పెంచలేదా? ఇలా మాత్రం నేర్పలేదమ్మా అని మూతి తిప్పింది సూర్యకాంతం. దీంతో ఇద్దరికీ మాటామాటా పెరిగింది. బోగీలో మరోసారి సమరభేరి మోగింది. ఇదంతా వీడియో రికార్డ్ చేయాలనుకున్న ఆ ఫోన్ పిపాసకుడు బామ్మ దెబ్బకు బిత్తరపోయి కిమ్మనకుండా కూర్చున్నాడు. ఆమె నోరు తెలిసిందేగా, వచ్చినప్పట్నుంచి అందరితో గొడవే, మీరన్నా కాస్త విని వదిలేయండి నచ్చ చెప్పాడు సైడ్ బెర్త్ ప్రయాణికుడు. ఏంట్రా అన్నావ్, నా నోరు తెలిసిందేగానా? అంటే వచ్చినప్పటినుంచి అందరితో కావాలనే గొడవ పడుతున్నా అంటున్నావా? నీ శార్థం పెట్ట, నీ వెంట్రుకలు రాలిపోయి బట్టతలు రాను, నీకు పిల్ల దొరక్కుండా ఒంటరి కాకిలా మిగిలిపోను అంటూ గుక్క తిప్పుకోకుండా శాపనార్థాలు పెట్టసాగింది సూర్యకాంతం. ఈ దెబ్బకు సైడ్ బెర్త్ ప్రయాణికుడు సైడ్ అయిపోయాడు. పిల్లల తల్లి పిల్లలను తీసుకొని పక్కన కూర్చోబెట్టుకుంది. వారితో ఏవో ఆటలాడించసాగింది. కాసేపటి తరువాత అందరూ కబుర్లలో పడ్డారు. కొందరు దేశ రాజకీయాలు మాట్లాడుకుంటుంటే మరికొందరు ఆఫీసు వ్యవహారాల గురించి చర్చించుకుంటున్నారు. కొత్తగా పెళ్ళైన ఓ జంట నవ్వులు పువ్వులై హాయిగా ఊహాలోకాల్లో విహరిస్తోంది. పిల్లలేమో అష్టాచెమ్మ ఆడుతున్నారు. ఆడవాళ్లు సమాజంలో వాళ్ల పాత్ర గురించి, భవిష్యత్తులో వారి ప్రణాళికల గురించి ఏకబిగిన మాట్లాడేసుకుంటున్నారు. బామ్మకు ఏమీ తోచలేదు. ఎవర్ని మాట్లాడిద్దామన్నా అంతకు ముందే వారితో గొడవేసుకుందాయే. దీంతో అటూ ఇటూ చూస్తోంది. ఎవ్వరూ ఆమెతో మాట్లాడే ధైర్యం చేయలేకపోయారు. ఈలోగా మరో స్టేషన్ వచ్చింది. ఇద్దరు భార్యాభర్తలు భారీ లగేజ్తో రైల్లోకి ఎక్కారు. బామ్మ పక్కన వారి సీటు కావడంతో సీటు కింద లగేజీ పెట్టబోయారు. అంతెత్తున లేచింది సూర్యకాంతం.
ఏమిట్రా ఈ సామాన్లు? ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి వెళ్తున్నారా ఏంటి? గంపెడు సామాగ్రితో ఎవరన్నా రైలెక్కుతారా? నా కాళ్ల కింద ఎంతెంత సామాన్లు దూర్చేస్తున్నావు, నా కాళ్ళెక్కడ పెట్టుకోను? తిట్ల వర్షం కురిపించింది సూర్యకాంతం. ఈ సీటు మాది, మా సీటు కింద మా సామాన్లు పెట్టుకుంటే మీకేం బాధ? ఇది మరీ బాగానే ఉందే. మేమెంత లగేజీ తేవాలో కూడా మీరే నిర్ణయిస్తారా? చాలేండి, ఏదో పెద్దవారని వదిలేస్తున్నాను అన్నాడు భర్త. పెద్దదాన్నా? నీలాగా నెత్తికి నల్లరంగేసుకుంటే పదహారేళ్ల పిల్లలానే ఉంటాన్రా. నాతో పెట్టుకోకు జాగ్రత్త. ప్రతీ వెధవ నన్ను ముసలావిడా బామ్మ అనడమే, నా వయసేమంత అయిపోయిందని అని మూతి తిప్పి మెటికలు విరిచింది బామ్మ. ఇంతమందిమి కలిసి ప్రయాణిస్తున్నప్పుడు కాస్త సర్దుకోవాలమ్మా. అతడి భార్య నెమ్మదస్తురాలనుకుంటా కాస్త నెమ్మదిగానే చెప్పింది.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.
ఇంకా సర్దుకుంటే నా ఒళ్ళో ఓ పెట్టె పెట్టేలా ఉన్నారు. సర్దుకోవాలట సర్దుకోవాలి, ప్రతి ఒక్కడూ నీతులు చెప్పేవాడే చిటపటలాడింది బామ్మ. బామ్మ సంగతి తెలిసిన ప్రయాణికులు సైగలు చేసి ఆ జంటను హెచ్చరించారు. దీంతో ఆ జంట మరో మాట మాట్లాడకుండా నిశ్శబ్దంగా కూర్చుంది. బామ్మకు మహాబోరొచ్చేసింది. చుట్టూ చూసింది. పక్క సీట్లో కొత్త జంట కనిపించింది. ఇంకా వారిపై తన ప్రతాపం చూపించలేదని గుర్తొచ్చింది. రైలనుకున్నారా ఇంకేమన్నానా? రైల్లో ఆ ఏకైకలు పకపకలు ఏమిట్రా? ఏమీ తోచక కొత్త జంటను తిట్టడం మొదలుపెట్టింది బామ్మ. దీంతో కొత్త జంట బాగా హర్టయింది. మీకేంటండి సమస్య? ఏడేళ్లుగా ప్రేమించుకొని పెద్దలు నొప్పించుకొని ఇన్నాళ్లకు పెళ్లి చేసుకున్నాం. ఏ రైల్లో నవ్వుకుంటూ మాట్లాడితే నేరమా? కేసేస్తారా మీరు? అన్నాడా ఆ అబ్బాయి. లా చదువుకుంటున్నాడనుకుంటా, అన్నీ లా పాయింట్లు మాట్లాడుతున్నాడు. అబ్బో, ఇంతోటి దానికి నేరము కేసును. నాకెబ్బెట్టుగా అనిపిస్తోందిరా. ఆ పిల్ల బాగానే ఉంది, నువ్వే ఎటూ లేవు. కాకి ముక్కుకు దొండపండులా ఉంది మీ జంట అంటూ కిసుక్కున నవ్వింది బామ్మ. బామ్మ అలా నవ్వగానే అందరికీ నవ్వొచ్చింది. దీంతో ఆ జంటకు మరింత కోపమొచ్చింది. వెళ్ళి టీసీకి ఫిర్యాదు చేశారు. అరక్షణంలో టీసీ అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
ఏమ్మా సూర్యకాంతం గారు, ఎందుకు మీరు రైలు ఎక్కినప్పటి నుంచి అందరితో గొడవ పడుతున్నారు? ఇది పద్ధతి కాదండి. రైలు ప్రయాణం అంటే ఓ మరపురాని ప్రయాణం, దాన్ని ఆస్వాదించకుండా ఈ అల్లరేమిటి చెప్పండి అంటూ క్లాస్ పీకాడు. అబ్బో, నాకే చెప్పొచ్చావులే. ఏ, నేనొక్కదాన్నే కనిపిస్తున్నానా తమరికి? ఇంకెవ్వరూ కనిపించడం లేదా? ఎందుకైనా మంచిది, కళ్ళు పరీక్ష చేయించుకోండి. ముందెళ్ళి ఆ టికెట్ లేకుండా ప్రయాణిస్తున్న వారి సంగతి చూడండి అంటూ టీసీకి చుక్కలు చూపించింది. టీసీ ఏదో అనేలోగా ఓ పెద్దాయన, వదిలేయండి సార్, ఇక అందరం భోజనాలు చేసి పడుకునే సమయమైంది, ఎందుకు గొడవ అని అన్నాడు. దీంతో టీసీ సరే నిజమే కదా అని ఊరుకున్నాడు. అక్కడ్నుంచి నిష్క్రమించాడు. ఇంతలో భోజనాల సమయమైంది. కాదు, అందరూ భోజనాలు చేసేయాలనుకున్నారు, ఓ పనైపోతుందని. అందరూ తమతో తెచ్చుకున్న డిన్నర్ డబ్బాలను తెరవసాగారు. గుప్పుమని కమ్మని వాసనొస్తోంది. పులిహోర, దద్దోజనం, ఆలుగడ్డ చపాతీలు, టమాటా పులావులు, ఇలా కడుపులో ఆకలి మొదలైంది. ఈలోగా ఏ బిర్యానీ, ఏ పులావ్, దోశ, పూరి అంటూ రైల్లో అరుపులు వినిపించాయి. ఇళ్ల నుంచి ఆహారం తెచ్చుకోని వారు అతడి వద్ద ఒక్కొక్కరిగా కొనుక్కోసాగారు. హ్మ్ అనుకుంటూ బామ్మ తన బ్యాగ్లో నుంచి టిఫిన్ డబ్బా తీద్దామని చూడగా డిన్నర్ డబ్బా పెట్టిన బ్యాగు కనిపించలేదు. దీంతో ఆమె గుండె గుబేలుమంది. ఇతర బ్యాగుల్లోనూ వెతికింది, కాని ఎక్కడా డబ్బా లేదు. సర్లే, ఒక్క పూట తినకుంటే ఏమవుతుంది అనుకుంది బామ్మ. కాని అందరూ తింటుంటే, గుప్పున వాసనొస్తుంటే ఆమె కడుపులో ఎలుకలు డిస్కో డాన్స్ చేస్తున్నాయి. చేసేది లేక ఆమె బిర్యానీ అబ్బాయిని కేకేసింది. ఆ అబ్బాయి వచ్చి బామ్మ దగ్గర ఆర్డర్ తీసుకునేందుకు అడిగాడు. ఒక పులావ్ ఇవ్వరా అబ్బీ, ఇంతకీ ఏ నూనెతో వండుతారు? స్నానం చేసే వండుతారా? సుషైన స్థలంలోనే వండుతారా అని అడిగింది బామ్మ. ఏమోనమ్మా, ఎవరు ఎక్కడ ఎలా చేస్తారో మాకు తెలీదు. అమ్మమని మాకిస్తారు, మేమిలా అమ్ముతాం, అంతే తెలుసు అన్నాడు అబ్బాయి. ఎక్కువ సమయం లేదు, త్వరగా కానీ అన్నట్టు. కనీసం నువ్వైనా స్నానం చేసి అమ్ముతున్నావా లేదా అని అడిగింది బామ్మ నీరసంగా. నేను స్నానం చేస్తే మీకేమిటి, చెయ్యకుంటే మీకేంటి? ఇప్పుడేంటి, నాకు మీరేమైనా తలంటి స్నానం చేయిస్తారా? తీసుకోండమ్మా ఏదో ఒకటి, అవతల గిరాకీపోతోంది అని ముఖం చిట్లించాడా అబ్బాయి. ఆకలి రుచెరగదన్నట్టు సూర్యకాంతం తప్పదన్నట్టు ఒక పులావును తీసుకుంది. ఆవురావురుమని తెరచి చూసేసరికి అందులో కొంతే ఉంది పులావ్.
పైన పటారం లోన లోటారం, ఇంత పెద్ద కవర్లో ఇంతే పులావిచ్చాడు వెధవ అని తిట్టుకుంటూ తినబోతోంది. ఇంతలో కోపంగా ఎదురుగా ఉన్న సమోసా అంకుల్ ఆమెను చూశాడు. ఏ నూనెతో చేశారో, ఎవరు చేశారో, ఎక్కడ చేశారో, ఎన్ని ఈగలు వాలాయో, ఎన్ని పురుగు పుట్రా ఉన్నాయో అని తాను సమోసా తినేటప్పుడు బామ్మగారు అన్న మాటలను మళ్ళీ ఆమెకే తిరిగి వల్లించాడు. అక్కడున్న వారంతా పుసుక్కున నవ్వారు. తనను సమోసా తిననివ్వకుండా ఇప్పుడేమో బామ్మ పులావ్ తింటుందానని ఆ సమోసా అంకుల్కు కోపమొచ్చింది మరి. బామ్మ ఇదంతా విని విన్నట్టుగా ముఖం పెట్టి కిమ్మనకుండా పులావ్ను తిట్టుకుంటూనే ఆరగించింది. అందరూ భోజనాలు ముగించి ఇంకేం చేయాలో తోచక పడుకుందామని ఎనిమిదింటికే రైల్లో లైట్లాపేశారు. అరే అరే, ఏంటి అప్పుడే లైట్లార్పుతున్నారు? మీరిళ్లలో ఇంత తొందరగా పడుకుంటారా? ఏమిట్రా ఈ ఆత్రం అంది సూర్యకాంతం. రైలెక్కాం, తిన్నాం, ఇంకేం చేయమంటారు మరి అంది ఎదురుగా ఉన్న ఓ మహిళ. నాకు నిద్ర రావట్లేదు అంది సూర్యకాంతం. మా పిల్లలు పడుకున్నారు, డిస్టర్బ్ చేయకండి అంటూ కసురుకుంది ఓ పిల్లల తల్లి. బామ్మపై కోపాన్ని అలా తీర్చుకునే ప్రయత్నం చేసిందేమో. ఇంతలో ఓ వ్యక్తి వచ్చి బామ్మ వైపు తీక్షణంగా చూశాడు. మీరు కాస్త జరిగితే నా బెర్తు సిద్ధం చేసుకుంటా అన్నాడా మిడిల్ బెర్త్ వ్యక్తి. నువ్విప్పుడు మిడిల్ బెర్త్ వేస్తే నేను తలదించుకుని కూర్చోవాలా? నా మెడలు ఉండాలా ఊడాలా అంది బామ్మ. నేను పడుకోవాలా వద్దా? అసలే ఉదయం నుంచి ఆఫీసులో గొడ్డు చాకరీ చేసొచ్చా. రేపు మరో మీటింగ్ అటెండ్ కావాలి, అలసిపోయాను, నేను నిద్రపోవాలి అంటున్నాడా వ్యక్తి. ఇద్దరి మధ్య కాసేపు వాగ్వాదం జరిగింది. ఇప్పుడే సీట్ ఇవ్వనని సూర్యకాంతం, లేదు ఇచ్చి తీరాలని సదరు వ్యక్తి కీచులాడుకుంటున్నారు. ఇదిలా ఉండగా ఈ సీట్ నాది అంటూ బామ్మ కూర్చున్న లోయర్ బెర్త్ సీటు వద్దకు వచ్చి అన్నాడో వృద్ధుడు. ఈ సీటు మీదా, మరి నాదేది అంటూ అడిగింది సూర్యకాంతం. మీ సీటు పైన, అప్పర్ బెర్త్. హాయిగా పైన కూర్చొని ఎంతసేపన్నా నిద్రపోకుండా ఉండండి, మిమ్మల్ని ఎవ్వరూ ఇబ్బంది పెట్టరు అన్నాడా వృద్ధుడు కాస్త కటువుగా. నేను పైకెలా ఎక్కేది? ఎవడ్రా నాకు ఈ సీటిచ్చింది? వృద్ధులకు కింద సీటు ఇవ్వాలన్న ఇంగితం కూడా లేదా అంది బామ్మ. మీరు వృద్ధులు కాదు కదా, ఇంతకు ముందే అన్నారుగా అన్నాడు తలకు రంగేసుకుని బామ్మతో తిట్లు తిన్న సదరు వ్యక్తి. అందరూ నవ్వుకుంటూ బామ్మను చూశారు. వారికిదంతా భలే గమ్మత్తుగా ఉంది. ఎవరన్నా నాకు కింద బెర్తివ్వండి అని అడిగింది బామ్మ రిక్వెస్ట్ చేయడం ఇష్టం లేకపోయినా. నా కాళ్ళు తగిలితే అంత పెద్ద గొడవ చేశారు, నేనెందుకు నా సీట్ మీకివ్వాలి అంది మహిళ.
నేను సమోసాలు తింటుంటే నీతులు వల్లించారు, మీరేమో సుష్టిగా పులావ్ తిన్నారు. నాకెంత కడుపులో కాలుండాలి, అందుకే నా సీట్ అస్సలే ఇవ్వను అన్నాడు సమోసా అంకుల్. ఇలా ప్రతి ఒక్కరూ బామ్మతో కాసేపు ఆడుకున్నారు. ఉండండి, టీసీని పిలుస్తున్నాను, ఆయనే నాకు కింద సీటు ఇప్పిస్తాడు అంటూ టీసీని పిలిచింది బామ్మ. ఆ ఏం గొడవమ్మా మళ్ళీ, మీరెక్కినప్పటినుంచి నాకిదో గోలైపోయింది అన్నాడు టీసీ. చూడవయ్యా, నాకు కింద సీటు కావాలి, నాకేమో పైన సీటిచ్చి తగలడ్డారు, నేనెలా పైకెక్కుతాను అని అడిగింది సూర్యకాంతం. ఎవరినైనా మీరే రిక్వెస్ట్ చేయలేకపోయారా బామ్మగారు అన్నాడు టీసీ అందరి వైపు చూస్తూ. ఎవ్వరూ ఇవ్వరట నాకు, నేనేం చేయను, వెళ్ళి రైలు పైన పడుకోనా ఏంటి అని ప్రశ్నించింది సూర్యకాంతం. అమ్మా, మీరందరితో మంచిగా ఉంటే వాళ్లే అడగకుండానే మీకు లోయర్ బెర్త్ సీట్ ఇచ్చేవారు. మీరేమో అందరితో గొడవేసుకొని అందర్నీ ఇబ్బంది పెట్టి ఇప్పుడు మీ అవసరానికి సీట్ అంటే వారిస్తారా అన్నాడు టీసీ. అస్సలివ్వం అన్నారు తోటి ప్రయాణికులంతా ఒకేసారి. దీంతో బామ్మ బుంగమూతి పెట్టింది. ఆమెలో పశ్చాత్తాపం కనిపించింది. నా నోటి దురుసు వల్లే ఇదంతా జరిగింది. మా పెద్దాడితో గొడవపడి చిన్నాడి దగ్గరికి పయనమయ్యాను. చివరాఖరి సమయంలో టికెట్ దొరకదని, పై బెర్త్ దొరుకుతుందని, ఆఫీస్లో పనుందని తర్వాత తీసుకెళ్తానని మా పెద్దాడు ఎంత చెప్పినా వినకుండా మొండికేశాను. ప్రతి చోట నా పెత్తనమే నడవాలని అనుకున్నాను. నాకు తగిన శాస్తి జరిగింది అని తలదించుకుంది బామ్మ. అందరికీ బామ్మను చూసి జాలేసింది. తప్పదుగా, అందుకే సమోసా అంకులే ముందుకొచ్చి తన లోయర్ బర్త్ను ఆమెకిచ్చాడు. బామ్మ ముఖంలో కాంతి తొంగిచూసింది. విన్నారుగా ఈ సరదా రైలు ప్రయాణం కథను. అందరితో కలివిడిగా ఉండాలి. ముఖ్యంగా రైల్లో ప్రయాణిస్తున్నప్పుడు సర్దుకుపోవాలి. ఇంట్లో ఉన్నట్టుగా రైల్లో ఉంటే ఎలా? బామ్మకు ఎదురైన సంఘటన గుర్తుందిగా. ఇకపై రైల్లో ప్రయాణం అనగానే ఈ సూర్యకాంతం బామ్మే మనకు గుర్తురావాలి. ఇక సెలవా మరి, శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి.